హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన చాప్టర్లో సింప్లిఫికేషన్స్ అనే పార్ట్ చూద్దాం. ఇందులో మెయిన్గా రైల్వే ఎగ్జామ్స్లో చాలాసార్లు రిపీట్ అవుతున్న క్వశ్చన్స్లో ప్రజెంట్ ఫస్ట్ తీసుకుంటే రెండు వందల యాభై ఆరు power of zero point zero nine into రెండు వందల యాభై ఆరు power of zero point one six. ఇది ఎలా సింప్లిఫై చేయాలి? చాలామంది చూసి ఏంటి ఇది రెండు వందల యాభై ఆరు పవర్ ఆఫ్ ఇలా ఉంది ఇలా ఉంది చాలా కష్టం అనుకుంటారు. దీన్ని ఏం చేద్దామంటే ఇదేంటంటే బేసిక్గా A power m into A power n formula. Okay, A power m into A power n అంటే ఏంటి? A power m plus n. So ఇది ఎలా అంటే రెండు వందల యాభై ఆరు power of zero point zero nine plus zero point one six అంటే రెండు వందల యాభై ఆరు power of zero point two five. అంటే దీన్ని ఇంకెలా రాసుకోవచ్చు? రెండు వందల యాభై ఆరు power of one by four అంతే కదా. నెక్స్ట్ ఇప్పుడు రెండు వందల యాభై ఆరు సంగతికి వస్తే రెండు వందల యాభై ఆరుని ఫోర్ పవర్ ఫోర్ అని రాసుకోవచ్చు. Okay, four power four power of one by four. ఇక్కడ ఉపయోగించాల్సిన ఫార్ములా ఏంటంటే A power m whole power n is equal A power m into n అవుద్ది. ఓకే, ఇప్పుడు అలా అయితే four power of four into one by four. Okay, last answer ఏమొచ్చింది? ఫోర్. సో ఎలా దీన్ని సింప్లిఫై చేసుకోవాలి? First A power m into A power n formula తీసుకొని అది A power m plus n అవుద్ది. నెక్స్ట్ దాన్ని సింప్లిఫై చేసుకొని ఇలా మార్చుకున్న తరువాత A power m whole power ఎన్లో change చేసుకొని A power m into n అవుద్ది. అది ఎలా సింప్లిఫై చేసుకుంటే ఎలా వస్తుంది. ఎప్పుడైనా ఇచ్చే నెంబర్ స్క్వేర్లు, క్యూబ్లు, పవర్ ఫోర్లు ఇస్తాడు, అవి అలా తీసుకుంటే అవుద్ది.